Hi, hello, welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నా దగ్గర ఉన్న black beats collection అయితే మీకు చూపిస్తాను, గోల్డ్ ఒకటి. సో 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉన్నాయి, అవి ఇంకోసారి ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ నా దగ్గర ఉన్న gold black beads collection అయితే మీకు షేర్ చేస్తానండి. వాటిని నేను ఇలా కంపార్ట్మెంట్స్ ఉన్న ఒక స్టోరేజ్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇలా అయితే మనకు ఈజీగా చాలా బాగా ఉంటుంది, ఎందుకంటే అన్నీ ఒకే దాటిలో వేసి చికులుకోకుండా. ఇప్పుడు ఈ బాక్స్ చూపిస్తాను చూడండి, ఓపెన్ చేసి ఇలా అయితే ఉంటుంది. మనకు ఇలా ఏది అవసరమో అది ఇట్లా తీసి పెట్టుకోవచ్చును. చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, చిక్కులుకోకుండా ఒకదానికొకటి మెస్సీగా అనుకోకుండా చాలా బాగుంటుందండి. సో అందుకనేసి ఈ బాక్స్ అయితే నేను తీసుకున్నాను. ఇవి ఆన్లైన్లో కూడా మీరు సెర్చ్ చేస్తే ఆన్లైన్లో కూడా మనకు అవైలబుల్ అయితే ఉన్నాయండి. నేనైతే లోకల్లోనే అయితే తీసుకున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే మన ఆడవాళ్ళందరికీ, పెళ్ళైన ఆడవాళ్ళకైతే black beats అంటే చాలా అంటే చాలా ఇష్టం కదండి. నాకు కూడా చాలా ఇష్టము. ఎన్ని black beats ఉన్నా కూడా ఇంకా కొనాలని ఆశ అయితే మన ఆడవాళ్ళకు ఉంటుంది కదండి. సో నా దగ్గర ఉండే gold black beads collection అయితే మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందనేసి. ప్రస్తుతానికి నా దగ్గర ఉండేటివి అయితే నేను తీసుకుంటానని. మన ఆడవాళ్ళకు black beats అంటే చాలా ఇష్టం కదా, ఎన్ని ఉన్నా కూడా. సో ప్రజెంట్ నా దగ్గర ఉన్న black beats అయితే మీకు చూపిస్తానండి. ఇంకా ఇంకా కూడా నేను తీసుకోవాలని అనుకుంటున్నాను. ఏవైతే తీసుకోవాలని అనుకుంటున్నానో అవి వచ్చినప్పుడు మళ్ళీ మీకు షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఈ black beats అండి. ఇది ఫుల్ trending లో ఉన్నప్పుడైతే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా. నా వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. ఇది చాలాసార్లు నేను యూజ్ చేసి ఉంటాను. నా డైలీ యూజ్ నల్లపూసల చైన్గా నేను ఎప్పుడూ బాగా వేసుకుంటూ ఉంటాను. ఇది రఫ్ అండ్ టఫ్గా బాగా యూజ్ అవుతుందండి. సో చాలామంది ఇక్కడ కెంపు పచ్చతో డిజైన్ చేయించుకుంటారు. నేనైతే కాస్త డిఫరెంట్గా ఉండాలి, వాళ్ళలాగా నేను ఉండకూడదు అనేసి కాస్త డిఫరెంట్తో white, black and gold colour కాంబినేషన్తో ఇలా అయితే నేను డిజైన్ చేయించుకున్నాను. ఈ చైన్ చాలా బాగుంటుందండి, వేసుకొని మీకే చూపిస్తాను చూడండి. సో చూసారు కదండి, డ్రెస్సెస్ మీదకి అండ్ శారీస్ మీదకి, ఎటువంటి డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంది కదా. సో నా ఫస్ట్ కలెక్షన్లో ఫస్ట్ జ్యువెలరీ అయితే ఇదేనండి, బ్లాక్ జ్యువెలరీ. సో చూసారు కదండి.
ఇది మనకు కాస్ట్ వచ్చేసి నాకు అప్పట్లో 15,000 మాత్రమే పడిందండి. చాలా బాగుంటుంది. డైలీ యూజ్గా కూడా నేను చాలా అంటే చాలా రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడుండే కాస్ట్ ప్రకారము ఎంతకు వస్తుందో నాకైతే తెలియదండి. సో ఇన్ కేస్ మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ అయితే చేసుకోవచ్చునండి. చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ black beats అండి. ఈ చైన్ వచ్చేసి చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. చూస్తానే నేను తీసుకున్నానండి. జస్ట్ గోల్డ్ షాప్కు వేరే పని మీద పోయి ఈ బ్లాక్ బీడ్ చూస్తానే నాకు తీసుకోవాలనిపించి వెనకమ్మడి మా హస్బెండ్ అడిగితే తీసిచ్చాడండి. అప్పుడు గోల్డ్ రేట్ ప్రకారం నాకు 30,000 అయితే పడిందండి. చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే సింపుల్గా ఒక బుట్ట వచ్చింది అండ్ గోల్డ్ బాల్స్ కూడా, బ్లాక్ బాల్స్ కూడా వచ్చేసి సగం వరకు అయితే ఈ డిజైన్ సగం వరకు అయితే టూ లేయర్స్ అయితే ఇలా వచ్చాయి. సగం వరకేనండి, ఈ నుంచి ఇంతవరకే వచ్చాయి. ఇక్కడ మళ్ళీ బాల్స్ ఇచ్చారు. ఆ బాల్స్ తర్వాత నుంచి ఒక లేయర్ అయితే ఇట్లా వచ్చింది. ఇది డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, వేసుకొని చూపిస్తాను. సో చూసారు కదండి, వేసుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉందండి. చాలా బాగుంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే చేసుకోవచ్చునండి. సో చూసారు కదండి, అది కూడా తులం ఉందండి. నాకు తులం 30,000 ఉన్నప్పుడైతే నేను తీసుకున్నాను. అందుకే నాకు 30,000 అంతకన్నా ఒక 1000 ఇటు అటు అయితే పడిందండి. వెయిట్ వచ్చేసి అదే తులం అయితే ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ చైన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బాలీవుడ్ హీరోయిన్స్ ఉంటారు కదండి, సెలబ్రిటీస్ వాళ్ళందరూ ఈ చైన్ అప్పట్లో ఫుల్ trending. ఇది ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ బ్యాక్ వచ్చిన స్టార్టింగ్లో దీపికా పదుకొనే గారు అండ్ అట్లా బాలీవుడ్ స్టార్స్ ఉంటారు కదా హీరోయిన్స్, వాళ్ళు వేసుకున్నప్పుడు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చి నేనైతే చేపించుకున్నానండి. 3 ఇయర్స్ బ్యాక్ ఆ గోల్డ్ రేట్ ప్రకారము నాకు 50,000 అయితే పడిందండి ఎగ్జాక్ట్గా. ఈ స్టోన్స్ వచ్చేసి చూసారు కదండి, ఇవి 5 పెట్టించాను. చాలామంది ఆల్మోస్ట్గా 3నే ఇట పెట్టించుకుంటారు. సో నేనైతే ఇట 5 పెట్టించుకున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇది లెంత్గా కూడా కొంచెం కిందికి ఉంటుంది, ఎందుకంటే శారీస్ మీదకి అండ్ డ్రెస్సెస్ మీదకైనా బాగుంటుంది కదా అనేసి ఇలా అయితే కొంచెం అది షార్ట్ కాదు, అటని లాంగ్ అయితే కాదండి, కొంచెం మీడియం సైజ్ అయితే చేపించుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ trending లో ఉన్నప్పుడు నేను చేపించుకున్నాను కాబట్టి సో ఇవన్నీ కూడా వెయిట్ ఆల్మోస్ట్గా ఒక తులంలోనే అయితే నేను చేపించుకున్నానండి. నేను ఇప్పుడు తీసుకున్న సెకండ్ మోడల్ అయినా ఈ మోడల్ అయినా వెయిట్ వచ్చేసి తులం అయితే పడ్డాయండి. సో చూశారు కదండి, వేసుకుంటే ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇది చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు, చాలా బాగుంటుంది కూడా శారీస్ మీదకి అందుకు. సో నచ్చితే స్క్రీన్ షాట్ అయితే చేసుకోవచ్చునండి, చాలా బాగుంది. సో తర్వాత వచ్చేసి ఈ మోడల్ అండి, చూపిస్తా. ఇప్పుడు నేను చూపించినవి ఈ మోడల్ అయితే మనకు డైమండ్లో కూడా ఉంటుంది. డైమండ్ అంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, సో ఇది డైమండ్ అయితే కాదండి. సో తర్వాత వచ్చేసి ఈ సింపుల్ చైన్ అండి. ఇది వచ్చేసి 35,000 అయితే పడింది. ఇది రీసెంట్గానే చేపించుకున్నాను, రీసెంట్గానే మీకు వీడియోలో కూడా నేను చూపించాను. ఇది కూడా మనకు డైమండ్ దొరుకుతుంది, కానీ మనకు ఇక్కడ డైమండ్ అవైలబుల్ లేదు కాబట్టి గోల్డ్లోనే నేను తీసుకున్నాను. గ్రీన్ స్టోన్ వచ్చింది, చుట్టుకారం వైట్ స్టోన్స్తో అయితే ఇలా వచ్చాయి. ఇది రీసెంట్గానే చేయించుకున్నాను, 36,000 అయితే పడిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా full trending model. Bollywood stars ఉంటారు కదా, హీరోయిన్స్, వాళ్ళు ఎక్కువ వేసుకో ఉంటారు. సో అందుకనేసి నాకు కూడా నచ్చి రీసెంట్గానైతే నేను తీసుకున్నాను. ఇది కూడా వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి మనకు డైమండ్లో కూడా దొరికేస్తాయండి, కాస్ట్ చాలా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే తీసుకోవచ్చును. ఇదైతే గోల్డేనండి. సో చూడండి వేసుకుంటే ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా సింపుల్గా. ఇది కొంచెం బాగా నెక్కుకే ఉంటుందండి. ఈ చైన్ కూడా రీసెంట్ టైంలో నా ఫేవరెట్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూశారు కదా ఎంత బాగుందో. సో ఇదండి నా ఫైనల్ black beats అయితే. ఇంకొకటి నా మ్యారేజ్ టైంలో అయితే, నా మ్యారేజ్కి అయితే లాంగ్ నల్లపూసల చైన్ అయితే వేయించుకున్నాను. అది కూడా ఫుల్ trending మోడల్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకు చూపిద్దాం అనుకుంటే నా దగ్గర చూపించడానికి ఒక్క పెక్కు కూడా లేదండి. సో ఎందుకంటే నేనైతే వెంకటేశ్వర స్వామికి నిలుదోపిడి ఇస్తానని మొక్కుకున్నాను. సో అందుకనేసి చైను, అదే తాలిబొట్టు సరుడు అండ్ నల్లపూసల చైను, గాజులు, బ్యాంగిల్స్ అయితే దేవుడికైతే ఇచ్చాను. సో మీకు చూపిద్దాం అనుకుంటే ఒకటి కూడా లేదు.
సో నా లాంటి మోడల్ చాలామంది అయితే చేపించుకున్నారండి. నా పెద్ద black beats అయితే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నేను ఫోటో తీసుకుని అయితే చూపిస్తాను. ఎందుకంటే నా మోడల్ చూపించే నా రిలేటివ్స్ అందరూ చాలామంది అయితే తీసుకున్నారు, సేమ్ అదే మోడల్ అయితే చేపించుకున్నారు. ఎప్పుడైనా వాళ్ళు కలిసినప్పుడు ఆ నల్లపూసల చైను పిక్ అయితే తీసుకొని మీకు ఎప్పుడోసారి వీడియోలు అయితే షేర్ చేస్తాను అండి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. మరొకసారి మరో వీడియో మళ్ళీ కలుస్తాను. సో ఇంకా నల్లపూసల చైన్స్ తీసుకునేప్పుడు న్యూగా ఏమన్నా తీసుకుంటే అవి కూడా మీకు షేర్ చేస్తానండి. సో ఇందులో మీకు ఏ నల్లపూసల చైన్ నచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోతుంది. మరొకసారి మరొక మళ్ళీ కలుస్తాను. సో ఇంతకు నోటిఫికేషన్ అందుతున్నాయా? సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ మధ్యకాలంలో కొంచెం వీడియోస్ కూడా సరిగా రీచ్ అయితే కావడం లేదని ఎందుకనో ఏమో, ఆ యూట్యూబ్ ఆల్గారిథం నిద్రపోతుందో ఏమో నాకైతే తెలియను. కానీ ఇంత కష్టపడి పెడుతున్నా కూడా కొన్ని అయితే అస్సలు వ్యూయర్స్ అనేది రావడం లేదండి. సో ఇంకా ఏం చెప్పలేను. So that's it for today guys. Bye guys.
ఇది కూడా.